హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో టేస్టీ అయిన క్యాటరింగ్ స్టైల్లో వంకాయ బఠానీ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనం వచ్చేసి వంకాయలు అయితే తీసుకోవాలండి. వంకాయల్ని చూసారు కదా, ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను వచ్చేసి అరకిలో వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 7-8 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా మాత్రమే వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసేసుకుంటే వంకాయ ముక్కలు అనేవి సరిగా వేగవన్నమాట అండి. అందుకని ఆయిల్కి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు అనేవి మీడియం మంట మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మనకి వంకాయ ముక్కలు అనేవి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఈ వంకాయ ముక్కలు అనేవి మరి ఎక్కువగా అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట అండి. చూసారు కదా, ఇలా గరిటతో కట్ చేస్తే వంకాయ ముక్క అనేది ఈజీగా కట్ అయిపోతే మనకి సరిపోతుంది అనమాట అండి. మరీ డ్రైగా ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వంకాయ ముక్కలు కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. వంకాయ ముక్కలు అనేవి మరీ పెద్ద ముక్కలుగా కాకుండా చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇదే విధంగా రెండవ బ్యాచ్ వంకాయ ముక్కలు కూడా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనకి ఆల్రెడీ ఆయిల్ అయితే ఉందండి, ఈ ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఇలా తాలింపు వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు అనేది మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, తాలింపు అనేది చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 3 వరకు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 3 వరకు తీసుకుని ఇలా నిలువుగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. ఇలా బాగా మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్లోకి నేను వచ్చేసి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, అలాగే ఒక 2 యాలక్కాయలు, 2 లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క అయితే వేసుకుని ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకున్నానండి. ఇలా ఈ మసాలా పేస్ట్ అయితే వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అనేది మనకి పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా మసాలా పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టారంటే మసాలా పేస్ట్ అంతా మాడిపోయి టేస్ట్ అంతా పోతుంది అనమాట అండి. ఇలా మనకి అడుగు పడుతూ ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయిందని అర్థం అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట అండి. ఉల్లిపాయ ముక్కలు, మసాలా పేస్ట్ ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీలు కూడా వేసుకోవాలండి. నేను వచ్చేసి డ్రై బఠానీ తీసుకుని నానబెట్టుకుని ఇలా కుక్కర్లో అయితే ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఈ గ్రీన్ బఠానీ వచ్చేసి నేను ఒక గుప్పెడు వరకు తీసుకున్నానండి. మీకు ఒకవేళ పచ్చి బఠానీ కనుక దొరికితే కనుక పచ్చి బఠానీ అయితే ఉడికించకుండానే వేసుకోవచ్చండి. మనకి ఈ ఆయిల్లోనే మగ్గిపోతుంది అనమాట అండి. ఇలా వంకాయ ముక్కలు అలాగే బఠానీలు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మసాలా పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా మగ్గనివ్వండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కారం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ నిండుగా కారం అయితే వేసుకున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి.
నేను వచ్చేసి బఠానీలు ఉడికించుకున్న వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ ఉడికించుకున్నప్పుడు వాటర్ ఏమీ లేకపోతే కనుక నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా బఠానీలు ఉడికించుకున్న వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొన్ని నార్మల్ వాటర్ అయితే వేసుకుందామండి. ఈ కర్రీలోకి మనకి వాటర్ అనేది మరీ ఎక్కువగా అయితే పట్టదనమాట అండి, చాలా తక్కువగా వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి నేను. మనకి ఇవన్నీ కూడా ఆయిల్లోనే చక్కగా మగ్గిపోయాయి కాబట్టి మనకి ఎక్కువ వాటర్ అయితే పట్టదనమాట అండి. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనము మూత పెట్టేసి కాసేపు అయితే ఉడికించుకుందామండి. మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేరి కర్రీ అనేది దగ్గర పడింది కదండి. ఇప్పుడు మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫైనల్గా కొంచెం అంతా కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన క్యాటరింగ్ style వంకాయ బఠానీ కర్రీ అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. అలాగే బిర్యానీలోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. ఈ వంకాయ బఠానీ కర్రీ అనేది మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సరేనా అండి, బాయ్ బాయ్.